Hi friends, good evening అందరికీ. ఈరోజు అసలు బాగాలేదు లైన్. ఎందుకంటారా, ఈరోజు నా బండికి యాక్సిడెంట్ అయింది ఫ్రెండ్స్, అనుకోకుండా. ఎప్పుడు ఇంతవరకు బండి తీసుకున్న దగ్గర నుంచి ఎప్పుడు బండికి ఏ ఇబ్బంది లేదు. ఈరోజు సడన్గా యాక్సిడెంట్ అయింది. నా తప్పు కానీ కాదు, కానీ అయింది. ఎదురుగా నుంచి ఎడ్లొచ్చి బండిని తగిలినాయి. అగో అద్దం పగిలిపోయింది. అసలు ఇంతవరకు ఎప్పుడు ప్రాబ్లం రాలేదు, ఫస్ట్ టైం అద్దం తుక్కు తుక్కు అయిపోయింది. ఆ పగిలిపోయిన అద్దం నేను వీడియో తీయలేదు క్లిప్పు, కానీ దాన్ని చూసుకుంటుంటే మనకి పనులు కావుగా, లైన్ ఆగకూడదు కదా, అందుకనే బయలుదేరిపోయినా. కానీ బయలుదేరే టయానికి ఫుల్ మబ్బు చేసింది. వాళ్ళు ఫుల్ వర్షం పడింది, మళ్ళీ ఇంకా మబ్బు చేస్తుంది. ఇంకా వర్షం ఎక్కడ వస్తుందో ఎట్లుంటుందో లైన్ అనుకుంటూ వెళ్ళిపోయినా లైన్కి. అప్పటికే చిన్న చినుకులు స్టార్ట్ అవుతున్నాయి, ఒక్కొక్క చినుకు పడుతూనే ఉంది. ఈరోజు అరవపల్లి లైన్ కదా, అందుకే రోడ్లు ఇలాగున్నాయి. పర్లేదులే, రోడ్లు కొంచెం బాగానే ఉంటాయి సైడు. చాలా టైం అయింది, పొద్దుపోతుంది. ఆల్మోస్ట్ 4:30 అవ్వస్తుంది. వర్షం పడిద్దని చూస్తున్నా నేను. వర్షం పడిందంటే లైన్ బిస్కెట్ అయింది, ఎందుకంటే వర్షం పడితే ఎవరు రారు బయటికి. వర్షంలో మనం హార్న్ కొట్టినా వర్షం సౌండ్కి వినిపించదు సరిగా. ఇప్పటికే లేట్ అయిందిరా నాయన అనుకుంటా అంటే వాళ్ళు నాకు ఎడ్లు, నాకు ఎప్పుడు నాకు ఇవి ఆలస్యమే. ఏది ఖచ్చితంగా అటు మద్దిగట్ల లైన్కి వెళ్ళినా ఇటు అరవపల్లి లైన్కి వెళ్ళినా అవి రోడ్డు మీదనే ఉంటాయి, కొంచెం కూడా అసలు దారే ఇవ్వవు అసలు. ఏం చేస్తాం, వాటిని పిలిస్తే పలికేదా, లేకపోతే మనం చెప్తే అర్థమవుతుందా? అంతే, అవి సైడ్ ఇచ్చినప్పుడే మనం పక్క తప్పుకొని వెళ్ళిపోవాలి, అంతేగా. చూసారా, వర్షం చిన్న చిన్న స్టార్ట్ అవుతుందని చెప్పింది కదా, చినుకులు ఎక్కువ అయిపోయినాయి అరవపల్లి దగ్గరికి వెళ్ళేసరికి ఎక్కువ అయిపోతున్నాయి చినుకులు. ఓ అమ్మ లైన్ ఏంట్రా నాయన, అసలే పొద్దున్న రావాల్సిన లైన్ సాయంత్రం వచ్చిన, సాయంత్రం వస్తే ఇది పరిస్థితి. సాయంత్రం లైన్ ఈ మధ్యన, అందుకే నేను సాయంత్రం లైన్ పెట్టుకోవట్లే. ఖచ్చితంగా వర్షం వస్తుంది, ఇబ్బంది అయిపోద్ది వర్షం వస్తే. ఇక్కడికి వచ్చేసిన, ఊళ్ళోకి వచ్చేసిన మనం ఫస్ట్ మనం పోసే ఫస్ట్ స్టాప్ దగ్గర ఆగిన. ఈ నిన్న మొన్న వర్షం ఉండటం వల్ల, చల్ల వాతావరణం కూలి ఉండటం వల్ల వాటర్ అవ్వలేదంట వాళ్ళకి, ఇంకా వాటర్ ఉన్నాయి అనేసి అని అన్నారు. సర్లే ఇక ఏం చేస్తాం, వెళ్ళిపోదాం అని చెప్పి చూస్తున్నా. ఈలోపు ఎక్కువ అయిపోయింది వర్షం, బయటికి దిగటానికి లేదు, కదలటానికి లేదు. అక్కడి నుంచి ఇక వచ్చేసిన, వేరే ఊరికి వెళ్ళిపోయి వాటర్ పోసేసిన. అక్కడ ఎవరు తీసుకోలేదు, వేరే ఊరికి వచ్చేసిన. కానీ ఆ అద్దమే కనపడుతుంది నాకు, అయ్యో అద్దం భలేగా అయిపోయింది అనేసి. దాన్ని ఎలాగైనా మార్చేయాలి, మాకు మా దగ్గరలో దొరకవు, బయట వేరే ఊరు వెళ్ళి తెచ్చుకోవాలి.
ఆ వర్షాన్ని మబ్బుని చూసుకుంటే వచ్చింది ఈరోజు అంతా. ఒక పక్క ఈ యాక్సిడెంట్ అయిందని టెన్షన్ ఒకటి, ఈ వర్షం ఒకటి, లైన్ ఎటు లైన్ ఫుల్ఫిల్ కాలే. అందుకే ఈరోజు పెద్దగా వీడియోలు తీయటం కూడా కుదరలే, క్లిప్లు వర్షం వల్ల. ఇక లాస్ట్ can ఇది. ఈ క్యాన్ పోసేస్తే ఇక మనం వెళ్ళిపోవటమే. అంత తొందర తొందరగా అయిపోయింది లైన్ ఈరోజు, గట్టిగా ఎంతో టైం పట్టలేదు. వెళ్ళి దిగేసి అతను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నంట మన కోసం. వర్షం వస్తుంది తొందరగా పట్టేయండి అనేసి అని అంటుండు తను కూడా. ఫుల్ పట్టింది వర్షం, బాగా పట్టిందని చెప్తుంది తను. ఫుల్ మబ్బు బాగా చేసింది ఈరోజు. సాయంత్రం అయ్యేసరికి ఎక్కువైపోతుంది. అప్పటికి 2 సార్లు వచ్చింది, మళ్ళీ మబ్బు చేస్తుంది వర్షం. పెద్ద వాన కాదు, చిన్న జల్లే, కానీ వస్తానే ఉంది ఊరికే, దానివల్ల డిస్టర్బెన్స్. ఆ వాటర్ పట్టుకుంటే 2 క్లిప్పులు తీసిన, చూస్తూ చూస్తూనే ఆడే చీకటి అయిపోయింది తొందరగానే. వచ్చేసా, దగ్గరకు వచ్చేసిన, బండి ఆపేసి లైట్లు ఆన్ చేసిన. లైట్లో లైటింగ్తో ఎప్పుడు నైట్ టైం ఎప్పుడు వీడియో తీయలేదు కాబట్టి ఒకసారి తీసా అసలు ఎట్లుంటుందా అని. నైట్ లైటింగ్, నా బండి లైటింగ్ బాగా వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, చిన్న వీడియోనే, వర్షం వల్ల తీయలేకపోయినా. Okay, bye. Please subscribe my channel.